హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి సండే రోజు తీసిన బ్లాగ్ అండి. కార్తీక వనభోజనానికి వెళ్ళామండి. ఫస్ట్ అయితే గణపతిని నమస్కరించుకొని అక్కడ ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు దగ్గర అయితే వనభోజనాలు అంటే మెయిన్ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టి వనంలో భోజనం చేయాలి కదండి. ఇక్కడైతే దీపాలు పెట్టుకున్నాము.
ఊరి జరుగురా.
అగ్గిపెట్ట కూడా ఉంచున్నానా? ఓకే అండి, దీపం అయితే పెట్టేసాము. ఇంకా వచ్చేసి నెక్స్ట్ మనం ఫంక్షన్ హాల్లో
తెలుగుబాబు రాజశేఖర్ గారు, గౌరవనీయులు పెద్దలు.
ద్వామ వెంకటరామయ్య గారిని వేదిక.
దరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
సార్ అందరూ కూడా లేచి నిల్చుకోవాలి ప్రార్థన ప్రేయసానికి ప్లీజ్.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం ఆననమహం.
అంత గెస్ట్ అయితే వచ్చిన తర్వాత అయితే ఇన్వైట్ చేసిన తర్వాత శుక్లాంబరధరంతో స్టార్ట్ చేశారండి. తర్వాత జ్యోతి ప్రజ్వల చేస్తున్నారండి. అందరు పెద్దలు కలిసేసి అందరు జ్యోతి ప్రజ్వల అయితే వచ్చిన చీఫ్ గెస్ట్ కానీ అందరూ జ్యోతి ప్రజ్వల అయితే చేసేస్తున్నారండి. అందరు కలిసి ఈ విధంగా దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వమహం దీపే సాధ్య సాధ్య సంధ్య దీపం నమస్తే. కాపీరైట్ పడుతుందనేసి నేనైతే వాయిస్ చెప్పేసుకుంటున్నాను. అందుకనేసి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీశానండి. జ్యోతి ప్రజ్వల అయిపోయిన తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ రామారావు గారికి అయితే పూలమాల వేసి నివాళులు అర్పించారు. అందరూ ఒక 5 మినిట్స్ అయితే నివాళులు అర్పించారండి ఆయనకి. ఎంతో మహానుభావులు కదా. సంఘం తరపున అయితే ఈ విధంగా విగ్రహానికి అయితే పూలమాల సమర్పించిన తర్వాత 2026 క్యాలెండర్ అండి ఆవిష్కరణ అయితే చేశారు. క్యాలెండర్ మొత్తము అందరికి వచ్చేసి ఇక్కడ సంఘంలో అందరికీ ఇస్తారండి. అలాగే కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే 50 రూపాయలకి వచ్చేసి 3 క్యాలెండర్లు ఇస్తారండి. అన్ని క్యాలెండర్లు అయితే ప్రతి పేపర్లో ఎన్టీ రామారావు ఫోటోనే ఉంటుందండి. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అవతారంగా అయితే పేపర్లో ఫోటో వేసింటారు. చాలా బాగుంటుంది క్యాలెండర్ మాత్రం అసలు. చాలా చూడండి ఎంత బాగుందో కదా అసలు. అందరూ పెద్దలంతా కలిసి క్యాలెండర్ అయితే ఆవిష్కరణ అయిపోయింది. ఇంకా అందరు నెక్స్ట్ వచ్చేసి క్యాలెండర్ ఆవిష్కరణ అయిపోయిన తర్వాత అందరూ అయితే భోజనాలకు వెళ్ళారండి. ఇది వచ్చేసి 1:30 ఆ టైంలో అండి. కొద్దిసేపు అయితే పిల్లలతో డ్యాన్సులు వేయించారు. ఎవరికి కావాలంటే వాళ్ళు చిన్న చిన్న పిల్లలంతా ఎంకరేజ్మెంట్ చేసేసి చాలా బాగా డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే చాలా బాగా జరిగాయండి. చూడండి ఇక్కడ నుంచి మ్యూజిక్ అయితే ఆన్ చేస్తున్నాను.
ఓకే అండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత 1:30 నుంచి 3:30 వరకు అయితే లంచ్ టైం అండి. లంచ్ చూడండి అందరు ఎంత బాగా వచ్చారు, అసలు చాలా మంది వచ్చారండి. భక్ష్య భోజనాలు పెట్టారండి చాలా బాగా. అసలు భక్ష్యము, చిత్రాన్నం, అన్నం, పప్పు, రసము, సాంబార్ అన్నీ చాలా బాగున్నాయండి. చాలా బాగా నచ్చింది. తర్వాత నుంచి మ్యాజిక్ షో స్టార్ట్ అయింది.
Yokshitha, Gautami, Mounika, Bhargavi.
మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇస్తున్నాము. ఎవరికి.
ఓకే అండి, వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో గేమ్స్ కూడా ఆడామండి. గేమ్స్లో కూడా బహుమతులు వచ్చాయి. Okay, thank you for watching. Bye అండి.